Ramakrishna Reddy.
ధన్యవాదాలు అధ్యక్ష. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది గత ప్రభుత్వ హయాంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. రైతాంగం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సిఎంఆర్ కింద కొనుగోలు చేసిన ధాన్యానికి 6 మాసాలు, 8 మాసాలు కూడా డబ్బులు చెల్లించక రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. అటువంటి పరిస్థితిలో ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ గారు చొరవ తీసుకుని రైతులకి అప్పటికున్న బకాయిలను 1674 కోట్ల రూపాయలు 2 విడతలుగా చెల్లించడం అనేది కూటమి ప్రభుత్వం ఘనత అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అటువంటి పరిస్థితులు ఇవాళ రైతులకి ఏదైతే మొన్నటి పంటకి వెనువెంటనే 48 గంటలు అన్నారు, కానీ 24 గంటల్లోనే డబ్బు చెల్లించిన సందర్భం చూసాం. 2024 ఖరీఫ్ కాలానికి 5.5 లక్షల మంది రైతులకి 7,564 కోట్లు 48 గంటల్లో చెల్లించడం కూడా ఈ కూటమి ప్రభుత్వం ఘనత అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు అనేక మంది పెద్దలు చెప్పినట్టుగా గిట్టుబాటు ధర పెంచాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ధాన్యం కొనుగోలులో ఏదైతే జిల్లాల పరిధి విధించారో అక్కడ కొంత వెసులుబాటు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ ద్వారా మంత్రి గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఉదాహరణకి మా నియోజకవర్గంలో ఉన్న పెదపూడి మండలం కాకినాడ జిల్లాలో ఉంది. పెదపూడి మండలం రైతాంగానికి బిక్కవోలు మండలంలో ఉన్న రైస్ మిల్స్ చాలా దగ్గరగా ఉంటాయి. కాకినాడ జిల్లాలో ఉన్న రైస్ మిల్స్ దూరంగా ఉంటాయి. వారికి బిక్కవోలు అమ్ముకునే వెసులుబాటు కల్పించినట్లయితే రైతులకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది, సౌకర్యంగా ఉంటుంది. ఈ విషయాన్ని నేను గతంలోనే మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది, కానీ అది అమలు జరగలేదు. ఆ విధంగా రైతుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని, రైతుల సౌకర్యాలను దృష్టిలో పెట్టుకుని జిల్లాల పరిధి కాకుండా రైతులు ఎక్కడ అమ్ముకోవాలని వారికి సౌకర్యంగా ఉంటుందని భావిస్తారో ఆ విధంగా వెసులుబాటు కల్పించమని మీ ద్వారా గౌరవ మంత్రి గారికి విన్నవించుకుంటూ సెలవు. Thank you.